Praise the Lord. Praise the Lord. Happy Independence Day.
SSD ministries తరపు నుండి శ్రీ సత్యదేవ సంఘ సభ్యులు మరియు సేవక కుటుంబ సభ్యులందరూ నా భారతదేశ ప్రజలందరికీ మరి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మన దేశాన్ని మనమే ఏలుకోవాలని, ఎవరికి బానిసలు ఉండకూడదని, వారి సుఖములను, ఆనందములను, సంతోషములు వదులుకొని, భార్య పిల్లలను, కుటుంబాలను వదులుకొని ఎందరో మరి పోరాడి పోరాడి ప్రాణాలు ధారపోసిన మరి యోధులు ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ నా వందనములు. స్వతంత్రం అనేది వచ్చింది, అందరము మన దేశాన్ని మనమే ఏలుకుంటున్నాం. కానీ మానవుడు తన హృదయాన్ని ఏలలేకపోతున్నాడు. బయటికి స్వతంత్రం వచ్చింది కానీ మానవుని హృదయంలో స్వతంత్రం రాలేదు. అందుకే మరి స్వార్థం, పగ, ద్వేషము, అనేక మానభంగాలు, దొంగతనాలు, ఈ ఈర్ష్య, ఈ యుద్ధాలు ఇవన్నీ జరుగుతున్నాయి. నేటి మన ఆధునిక ప్రపంచంలో చూసినట్టయితే ప్రియులారా, డబ్బు కోసమో ధనము కోసమో వారి కోరికలు తీర్చుకోవడానికో భర్తను భార్య, భార్యను భర్త చంపుకుంటున్నారు. ముద్దులోలికే చిన్న చిన్న పిల్లల్ని ప్రియుని కొరకు, తన మాజీ ప్రియుని కొరకు పిల్లల్ని నరికి పోగులు పెడుతున్న తల్లులు, తన కోరికలు తీరలేదని, కట్నం ఇయ్యలేదని మరి డబ్బు కోసము తన భార్యల్ని ముక్కలు ముక్కలు నరికినటువంటి మరి ఉదాంతాలు, భర్తల ఉదాంతాలు. మరి ఏమిలారా, చిన్న చిన్న పిల్లలను, 5 సంవత్సరాల పిల్లలను మనభంగము చేసే పరిస్థితులు మన దేశంలో చూస్తున్నాం. మరి అలా మనం అనేకమైనటువంటి పాప కోరికలు తీర్చుకొనుటకు మనుషుల హృదయము చెదిరిపోయింది. కనుక తల్లి లాంటి 70 సంవత్సరాల ముసలమ్మని 20 సంవత్సరాల పిల్లోడు రేప్ చేయడము, పెళ్లిళ్ళు చేసుకోవడము, కూతురు వయసులో ఉన్న వ్యక్తులను తండ్రులు పెళ్లి చేసుకోవడము, అన్నని చెల్లె పెళ్లి చేసుకోవడము, అబ్బాబాబాబా ఇక లెక్క పెట్టలేని పాపాలు. ఏం జరుగుతుంది అసలు ప్రపంచంలో? ఇంత నీచ నికృష్టమైనటువంటి పరిస్థితులు ఈ మధ్యలో ఎందుకు వచ్చాయి మన దేశంలో అంటే, చాలామంది అంటారు ఈ సోషల్ మీడియా ద్వారా మనుషులు ఈ పాప కోరికలతో చెడిపోయారంటున్నారు. మొబైల్లో ఉన్న పాప ప్రపంచం మానవుని లోపలికి వచ్చిందా? మానవుని లోపల ఆల్రెడీ ఉన్నటువంటి పాప ప్రపంచపు కోరికలనే మొబైల్ బయటికి లాగుతుందా? ఒక్కసారి ఆలోచించండి, సమాధానం మీ చేతిలో ఉన్నది. ఏమిలారా, మరి దేశభక్తి, ప్రేమ గుండె నిండా నింపుకొని జెండలెగరేసే నాయకులు ఎంతమంది పదవుల కొరకు అనేక మాయమాటలు చెప్పి పదవి చేజిక్కగానే వేల కోట్ల ఆస్తులు సంపాదించుకునేవారు ఎంతమంది? ఆలోచించండి. ఏది ఏమైనప్పటికీ మానవుని హృదయము చెడిపోయింది. స్వతంత్రం బయటకు వచ్చింది కానీ మానవుని హృదయములో ఇంకా రాలేదు. స్వతంత్రము రాక ఎవని హృదయము కూడా ఎవడు ఏలలేకపోతున్నాడు. మానవుని జీవితము ఒక రథయాత్ర లాంటిది. రథం అనేది ఒక దేహమైతే, మరి మనస్సు అనేది గుర్రాలైతే, మరి పగ్గాలు కోరికలు అవుతున్నాయి. ఆ పగ్గాలు బట్టి నడుపుతున్న మనలోని ఆత్మ అవుతుంది. ఆత్మ చేతిలో పగ్గాలు ఉండాలి. ఆ పగ్గాలు మరి నీ చేతిలో లేకుండా నీ మనస్సు బుద్ధి స్వాధీనంలోను, బుద్ధి ఆత్మ స్వాధీనంలోను లేకుండా వెళ్ళినట్లయితే నీ జీవిత యాత్ర బద్దలైపోతుంది. రథం ఉంటుందా? పగ్గాలు లేని గుర్రాలు వతికిన రథము ఎటెళ్ళిపోతుందో, ఎక్కడ పడిపోతుందో ఎవరికి తెలియదు. అలాగే మన మనస్సు మరి బుద్ధి స్వాధీనంలో ఉండాలి. పగ్గాలు బుద్ధితో పట్టాలి. మనసు చెప్పినట్టు మానవుడు వింటున్నాడు. మనసు ఎటు కోరిక ఎటు పిలిస్తే, ఎటు ఇగ్గుతే అది అనుభవించడానికి పరిగెత్తుతున్నాడు. అలా పరిగెత్తకుండా బుద్ధి స్వాధీనంలో ఉండాలి. ఆ ఆత్మ పరమాత్ముని స్వాధీనంలో ఉండాలి. ఇలా ఉంటుందా? ఎవరి వలన అవుతుందా అంటే ఎవరి వల్ల అవ్వట్లేదు. చాలా మంది ఓడిపోతున్నారు. కారణము మానవుడు జన్మతా పాపి. మానవులు పాపానికి బానిసలని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రోమాపత్రిక 6:17లో పాపము చేయువాడు పాపానికి దాసుడై ఉన్నాడని రాయబడి ఉన్నది. దాసులంటే స్వతంత్రం ఇంకా రాలేదు, బానిస అని అర్థం. పాపానికి బానిసగా బతుకుతున్న మానవుని హృదయానికి ఇంకా స్వతంత్రం రాలేదు. అందుకే ఈ విచ్చలవిడి పాపములు, ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఎలాగునా అంటే బైబిల్లో రాయబడింది, యోహాను సువార్త 8:31లో ఉన్నది, సత్యం మిమ్మలను స్వతంత్రులుగా చేయును అని. పాప బానిస నుండి విడిపించేది సత్యమట. సత్యమనగా ఏమి? సత్యమనగా నిత్యం. నిత్యం అంటే ఎప్పటికీ ఉండేది. ఎప్పటికీ ఉండేది భూలోకములో ఏదీ లేదు. ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు ఒకనాడు లేవు, ఒకప్పుడు వచ్చాయి, మళ్ళీ వెళ్ళిపోతాయి. ఎప్పటికీ ఉండేవాడు దీన్ని సృజించిన సృష్టికర్త. ఆ సత్యమైన దేవుడే బైబిల్ గ్రంథములో మరి సృష్టికర్త అయిన యేసు, ఆయన సర్వమానవుల పాపముల కొరకు ఆయన రక్తము కార్చాడు. జన్మతో వచ్చినటువంటి స్వభావం మారాలంటే దేవుని ఆత్మ కావాలి. దేవుని ఆత్మ మన మీదికి రావాలంటే మనలో ఉన్న పాపము, జన్మ పాపము, క్రియ పాపం పోవాలి. ఆ జన్మ పాపానికి కావలసిన రక్తము శిలువ మీద యేసుక్రీస్తు కార్చాడు. ఆ రక్తము ద్వారా మనందరం శుద్ధి అవుతున్నామని సకల వేదాలు, సామవేదము, ఋగ్వేదము, అథర్వణ వేదము, యజుర్వేదము, దశరథ రంగాచార్యుల వారు ఆంధ్ర అనువాదం చేసిన 4 వేదముల నుంచి చదివినాను. అందులో మరి ఆ పరమాత్మ గురించినటువంటి యజ్ఞయాగాదులు ఉన్నాయి. ఆ మహర్షులు చేసిన యజ్ఞంలోని మర్మము క్రీస్తునే చూపిస్తున్నాయి. కావాలంటే చదువుకోండి, కొనుక్కోండి. దేవులారా, అజామేధము, అశ్వమేధము, గోమేధం అని యజ్ఞాలు చేశారు. అశ్వాన్ని చంపి దాని రక్తము మరి తీసి చంపేసిన తర్వాత, అశ్వమా నీకు మరణము లేదు, నువ్వు స్వర్గమునకి ఎల్లుము అని పలికారు.
అజమా, నువ్వు పశువు, నీకు మరణము లేదు, నీ మాంసం మేము తిందుము, నువ్వు స్వర్గమునకెళ్ళి మరలా బ్రతికి లేచి నువ్వు స్వర్గమునకెళ్ళు అని. అలా బ్రతికిన ఆ మేకలు బతకవు. అశ్వం బతుకుతుందా? బతకదు. మరి అలా ఎందుకన్నారు? భవిష్యత్తులో ఒక యజ్ఞం జరగబోతుంది, ఆ పరమాత్ముడు దిగి రాబోతున్నాడు, ఆయనే యజ్ఞ పురుషుడు, ఆయన ద్వారా ఈ యజ్ఞము జరుగుతుంది, సర్వమానవుల పాపము కొరకై ఆ రక్తము చిందింపబడుతుంది. దానికి సాదృశ్యమైనటువంటి మరి యజ్ఞాలు వారు చేశారు. మరి వేదములో రాయబడి ఉన్నది, ఏకా ఏవా, బ్రహ్మమొక్కడే, సకల భువనకర్త ఒక్కడే, అతడొక్కడే సృష్టికర్త, అతడే యజ్ఞం, అతడే అగ్ని, అతడే పశువు, అతడే ప్రణవం, అతడే శబ్దం, అతడే నాదం, అతడే భువనకర్త, సకల భువనకర్త, అతడే స్వర్గానికి రాజు, ఆయనే మొదట పుట్టినవాడు, ఆయనే విరాట్ పురుషుడు, సత్పురుషుడు, ఆది సంభూతుడని వేదములు రాయబడి ఉన్నది. బైబిల్లో క్రీస్తు కూడా ఆది సంభూతుడు, ఆ యజ్ఞ పురుషుడని రాయబడి ఉన్నది. దేవులారా, సకల భువనకర్త అని మరి వాళ్ళు చెప్పుచున్నారు. భువనములని ఏడేడు 14 చతుర్దశ భువన భాండములు అంటున్నారు. ఏడేడు 14 భువన భాండములకు వాళ్ళు పేర్లు పెట్టారు. ఊర్ధ్వలోకాలు, 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలని. ఊర్ధ్వలోకాలకు ఏం పేరు పెట్టారు? భూలోక, భువర్లోక, స్వర్ణలోక, మహిలోక, జనలోక, తపోలోక, సత్యలోక అని 7 పేర్లు పెట్టారు. అధమలోకములు, కింది లోకములను మరి వాటికి ఏం పేరు పెట్టారు? మరి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాల, ఇవేడు అవేడు మరి 14 లోకాలు అంటున్నారు. కాదు, బైబిల్లో రాయబడింది, హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఉంటుంది. మరి ఆయన అనేకమైన ప్రపంచములను సృజించెను అని. కనుక ఈ సకల భువన భాండములు అనేక కోటాను కోట్ల ప్రపంచములకు ఈ చరాచర జగతికి పునాదేసిన బ్రహ్మ సృష్టికర్త ఒక్కడే. ఆయనే సర్వమానవుల కొరకు భూమి మీదకి వచ్చి యజ్ఞము చేయాలి, మరణించి తిరిగి లేవాలని ఋగ్వేదంలో స్పష్టంగా రాయబడి ఉన్నది. దేవులారా, కనుక మీరు ఆ యజ్ఞములో పాల్గొన్నప్పుడే మన మీద పాపము పోతుంది. పాపము పోయినప్పుడే మన మీద మాయకు అధికారం పోతుంది. మాయకు సాతానుకు అధికారం పోయినప్పుడే మన హృదయములోకి పరిశుద్ధాత్మ వస్తాడు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడే మన మనస్సు మన బుద్ధి స్వాధీనంలోకి వస్తుంది. బుద్ధి ఆత్మ స్వాధీనంలో ఉంటుంది, ఆత్మ పరమాత్ముని స్వాధీనంలో ఉంటుంది. కనుక దేవులారా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవలసిందిగా కోరుకుంటున్నాను. బయటికి స్వతంత్రం వచ్చింది కానీ మనిషి హృదయంలో స్వతంత్రం లేదు. స్వతంత్రము కనబడే చెట్ల మీద బర్ల మీద రావద్దు, మానవుని హృదయములో రావాలి. నీతి ధర్మము అప్పుడు పుష్పిస్తుంది. పాపము పోగొట్టుకొని పరమాత్ముని ఆత్మ పొందిన వారు తపాపాలు చెయ్యరు. ఇప్పుడు మాయా స్వాధీనంలో ఉన్నది మన దేశం. వాళ్ళందరూ విడుదల పొందాలని నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తా. మన దేశ ప్రజల కొరకు ప్రార్థన చేస్తా. ఏమిటారా, లాయర్లు, జడ్జీలు, కలెక్టర్లు, revenue department, forest department, municipal department, current department, సకల డిపార్ట్మెంట్లు మరి ఆర్మీ, పోలీసు, మన భూప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు, అధికారులు, అధిపతులు, రాజకీయ నాయకులు, చిన్న అధికారి మొదలుకొని పెద్ద అధికారి వరకు ప్రపంచ ప్రజలను ఏలుతున్న వారికి మంచి మనసు రావాలి, నా దేశాన్ని మంచిగా పరిపాలించాలి, మంచి ఆలోచన రావాలి. దేవా వాళ్ళందరూ బాగుండాలని ప్రార్థిస్తాను. ఎందుకంటే నాకు బైబిల్ నేర్పిన ప్రార్థన ఇది. బైబిల్లో ఉంది, నీ నాయకులను నీ దేశ అధికారుల కొరకు మీరు ప్రార్థించండి, వారు మంచి పరిపాలన చేయాలంటే మీరు ప్రార్థన చేయాలి, వారు ఆరోగ్యంగా మంచి ఆలోచనలో ఉంటేనే మంచి పరిపాలన చేస్తారని చెప్పారండి. అందుకే నేను ప్రార్థించని రోజు లేదు నా దేశం కొరకు. కనుక అందరూ మంచి ఆలోచనతో పరిపాలన చేయాలి. దేవులారా, ప్రజలందరికీ న్యాయం జరగాలి, అందరి హృదయంలో దైవం నివసించాలి అని నేను కోరుకుంటున్నాను. కనుక మరి నా దేశ ప్రజలందరూ మరి సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో మరి సశ్యామలంగా నా భారతదేశము వర్ధిల్లాలని మరి కోరుకుంటూ ఇంతటితో ముగించుకుంటున్నాను. జై భారత్, జై మసీహి. ప్రార్థన. పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి, సకల వేద సారాంశ పురుషుడా, సత్పురుషుడా, మర్మ పురుషుడా, నీకు వందనములు. నా భారతదేశాన్ని మీ మనస్సులో, మీ మనోప్రపంచములో జ్ఞాపకం ఉంచుకోండి తండ్రి. నా దేశాన్ని కాపాడండి. అందరి హృదయాలలో నా తండ్రి మంచి ఆలోచన పుట్టించండి. దేశమంతటా ఉన్న రాజకీయ నాయకులు, అయా సకల అధికారాలు, అధిపతులు ఎవరెవరున్నారో, ప్రజల్ని ఏలుతున్నవారు, పరిపాలిస్తున్నవారు, అందరి మనసులో మంచి ఆలోచన పుట్టించి అందరికీ ప్రభా న్యాయము జరిగేటువంటి మనస్సు దయచేయండి ప్రభా. న్యాయస్థానాలు, కోర్టులు, జడ్జిలు, లాయర్లు అందరిలోనూ నీ ఆత్మకార్యం చేసి అందరికీ ఆరోగ్యం ఇచ్చి అయ్యా బీదలకు న్యాయం చేసి మనసు ఇవ్వండి. నా దేశములు లంచములు తగ్గించి అందరికీ న్యాయము చేసే ఆలోచన అధికారులందరికీ ఇమ్మని, బీదలని కటాక్షించుమని, రైతులకు పంటలు ఇమ్మని ప్రభా, వ్యాపారస్తులని దీవించుమని, ప్రతి ఒక్కరిని ప్రభా బీదలని ఎత్తుకోమని, అయ్యా అందరికీ సమృద్ధిని ప్రసాదించి నా దేశానికి శాంతి నెమ్మదిని ప్రసాదించుమని, నిజమైన అయ్యా నీ స్తోత్రములు స్వతంత్రం ప్రతి హృదయములోకి వచ్చుటకు న్యాయముతో నింపబడుటకు సహాయం చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, నా దేశముని కాపాడునుగాక. Praise the Lord.